శుభోదయం అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Please subscribe my channel. హఠాత్తుగా వానలు, హఠాత్తుగా కూడా సెలవు వచ్చేసింది. మరి సెలవు వస్తే మనం అనుకుంటాం ఎన్నో పనులు చేయాలి అనుకుంటాం, కానీ చివరికి ఏ పని కాదు. అది పక్కన పెడితే సీత బాధలు సీతవి, పీత బాధలు పీతవి అన్నట్టు. మరి పిల్లలైతే తిండికి కావాలి అని అడుగుతారు కదా, ఆకలేస్తుంది అంటారు. వాళ్ళకైతే ఈరోజు నేను వేడివేడి వడలు వేస్తున్నాను. వడలు చాలా క్రిస్పీగా రావాలంటే ఒక చిన్న టిప్ అండి. ఒక గుప్పెడు బియ్యంలో కొంచెం మెంతులు వేసి నానబెట్టి వడపిండి పూర్తిగా రుబ్బాక ఆ బియ్యం పిండిని అందులో కలపండి, చాలా క్రిస్పీగా వస్తుంది. మరి జీవితం అంటే ఆటుపోట్లు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. ఎవరు ఏమనుకున్నా వెనక్కి తిరగకండి. మన ముందు మాట్లాడినా మాట్లాడకండి, మన వెనకాల మాట్లాడుకున్నా నిశ్చలంగా చాలా నిశ్శబ్దంగా ఉన్న నదిలా ఉండి ముందుకు వెళ్తూ ఉండండి. భగవంతుడా నీ మీదే భారం వేస్తున్నాను, కష్టమైనా సుఖమైనా నీదే తండ్రి అని ముందుకెళ్ళండి. అంతా అతని దయ. ఏమంటారు?